మీకు కదా ఇబ్బంది ఉంటే ఎమ్మెల్యే నాకు అక్కడ అక్కడికి ఎవరు ఉంటే వాళ్ళు కమ్యూనికేట్ చేయండి లేకుంటే ఇబ్బంది అంతే కదా దానికి ఫుల్ టైం గుర్ర పెట్టండి ప్లీజ్ ఫుల్ టైం గుర్ర పెట్టండి కాకులు లెక్కలు చూపించొచ్చు బిషన్ భాగ్యరాజుతో వందల వందల శాతం మనం నీళ్ళిచ్చినాం ఎంపీడీ వాళ్ళు కూడా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటు టైం టు టైం వాళ్ళు చెప్పేది అనేది మేడం గారికి కమ్యూనికేట్ చేయండి డాక్టర్ గారిని వారం రోజులు మూడు రోజులు మిషన్ భగీరథలు అది తెలిసింది కాబట్టి నేను మీతో మిషన్ మిషన్ భగీరథలో ఏ కారణం చేత లేకపోతే లోకల్ ప్రొక్యూర్మెంట్ లోకల్ ప్లానింగ్ మంచినీళ్ళు అనేది ఎక్కడా రాలేదు అనేది ఎమ్మెల్యే గారు ఏ గ్రామానికి పోయినా కామెంట్ జరగకూడదు దానికి ఏమి ఏర్పాట్లు కావాలో అన్నీ పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు పేపర్ల మీద మీ ఎస్ఈ గారు చూపించినట్టు చూపిస్తే నమ్మి అంత పిచ్చోళ్ళం కాదు దయచేసి ఇది ఒక్కటి మటుకు మిస్ చేయద్దు ఎండిఓమ్ దాన్ని కోఆపరేట్ చేసుకొని చెక్ చేసుకొని టైం టు టైం అవసరమైతే ప్రతిరోజు మార్నింగ్ మేడం గారికి డాక్టర్ గారికి ఒక ఐదు నిమిషాలు డ్రింకింగ్ వాటర్ మీద మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి అన్ని మండలాలు వెరీ ఇంపార్టెంట్ పోలీసు కూడా వచ్చి అందరూ కొత్తగా వచ్చారు నాకు నాకు కానీ మేడం గారికి కానీ ఈ ప్రభుత్వానికి ఎవరి మీద కోపం లేదు ఒక్క రూపాయి కరప్షన్ జరిగిందన్నా కూడా ఉపేక్షించారు ఫ్రెండ్లీగా చెప్తాను ప్రజలకి రైతులకి ఇబ్బంది లేకుండా దాన్ని కంఫర్ట్గా ఎంత పెద్ద నా తమ్ముడు ఉపేక్షించారు రెవెన్యూని అయితే ప్రక్షాళన చేసేది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన దానికి వంద వంద శాతం కోఆపరేట్ దాని ఇబ్బంది పడితే చిన్న కంప్లైంట్ ఎమ్మెల్యే గారికి కానీ నాకు కానీ వచ్చిన ఉపేక్ష పెట్టుకున్న బాగ వచ్చిన వాళ్ళనే గౌరవప్రదంగా చూడండి ఏంటి చెడ పురుగులాగా చూడండి రైతుల్ని గత ప్రభుత్వం అది చేసి అట్లా అయింది ఫ్రెండ్లీగా వాళ్ళతో కూర్చోబెట్టండి ఓపెన్ తినండి టైం స్పెండ్ చేయండి రిజిస్ట్రేషన్స్ ముఖ్యం కాదు ప్రజల సమస్యలు కాల్సిన ముఖ్యం ఓకే ఇంకా మీ దృష్టిలోకి ఏదైనా మీరు ఐడెంటిఫై చేసిన ఆందోళన కాస్ట్ నేను రెవెన్యూ మధ్య నేనే కాబట్టి మీ సూచనలు కూడా నాకు ఇంకా

డీటెయిల్స్ నాకు పంపించండి నిజంగా పొజిషన్లో ఉండి ప్రభుత్వం క్లియర్ చేయగలిగితే చేస్తాం ఇబ్బంది పెట్ట యాక్ట్ ప్రకారం పొజిషన్లో ఉన్నవాడికి ఈ ప్రభుత్వం అది లాక్కోది ప్రభుత్వం ఈటమే లాక్కునేది లేదు అతను కూడా లాక్కున్నది ఉంటే మనతో పడాభావం తీసుకుని వాడికిస్తాం ఇక్కడ ఉన్నారు ఏదైతే అన్యాయం పెట్టిన కేసులన్నీ చెప్తారు డాక్టర్ గారు ఆ కేసులన్నింటినీ కూర్చొని ఎట్లా పరిష్కరించాలో పరిష్కరించాలి ఫ్రెండ్లీ ప్రభుత్వం అని దోచుకుంటుంటే ఫ్రెండ్లీ ప్రభుత్వం చూడదు ఎమ్మెల్యే గారు ఏ టు జెడ్ కన్ఫ్యూజన్ ఏం లేదు అంటే ఓకే వీళ్ళు వాళ్ళు ఎమ్మెల్యే గారు గా మంచి చెప్తారు అది చెప్పిందని మీరు ఇంప్లిమెంట్ చేయండి మీ సైడ్ నుంచి డౌట్ ఉంటే అరగే ఫ్రెండ్లీ ప్రభుత్వం అని మనం ఎవరి దగ్గర కూర్చొని రాత్రి డిన్నర్లో కూర్చొని ఏదేదో చేస్తే అది ఫ్రెండ్లీ ప్రభుత్వం అనబడుతుంది పాత వాళ్ళని నింపటేసుకొని తిరిగితే ఇంకా ఇంకా ఆ రాజకీయాన్ని నేను అంటే నడవద్దు వెరీ క్లియర్ అండి ప్రభుత్వం మంచి ప్లేసుల్లో మీకు అందరికీ సేవ చేసేది మాకు ఇచ్చినట్టు ప్రజలు మీకు ప్రభుత్వం మీకు ఇచ్చేది దాన్ని యూటిలైజ్ చేసుకోండి వచ్చిన సో ఎక్కడ ఉండి మీరు ఏ ప్రాంతం అందరూ మంచి ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి సార్ నేను చేయలేనంటే కూడా మీరు మీ ప్లేస్ మిమ్మల్ని పంపిస్తాం ఏడు నుంచి ఎక్కడ కూర్చోని మంచి సర్వీస్ చేయండి ప్లీజ్ పోలీస్ ఎవరి మీద కక్ష సాధింపు కాదు ఈ ప్రభుత్వం అటువంటిది కాదు అని బట్టలు ఇప్పుకొని కూడా తిరగద్దు మనం లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండాలి